నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక వినూత్నమైనటువంటి వ్యక్తిగా వస్తాను. ఏమిటంటే, ఒక ముగ్గురు కొడుకుల ముసలి తండ్రి ఏకపాత్ర అభినయం. అసలు ఈ కథలో ఏంటంటే, ముగ్గురు కొడుకులుని మంచినీళ్ళు అడుగుతాడు తండ్రి, ఇవ్వరు. కానీ ఈలోగా డాక్టర్ వచ్చి దగ్గు దగ్గుతూ ఉంటాడు, బాగా ఎక్కువగా దగ్గుతుంటే నువ్వు బతకవయ్యా, నీ ఆస్తి పిల్లలకు పనిచేసే అంటాడు. అప్పుడు ఏంటంటే అప్పుడు పెద్దాడు ఏంటంటే ఇల్లు నేనే తీసుకుంటాను, చిన్నాడిదేమో ఆ ఇల్లు ఇచ్చేస్తాడు, మరి నాకు అంటాడు మూడోవాడు. అప్పుడు ఏంటంటే అది ఎలాగ గోదానం ఇవ్వాలి కదా నాన్న చచ్చిపోతే, అప్పుడు ఆ గోదానంతో పాటు వీడిని ఇచ్చేద్దాం, ఇచ్చేస్తే అప్పుడు వాడిల్లే ఆ బ్రాహ్మడిల్లే వీడిల్లే అవుతుంది అంటాడు. నాకేం కుదరదు, మీ ఇద్దరికి ఆ రెండేళ్ళు ఉన్నాయి కదా, ఇది మాత్రం ఇది ఈ ఇల్లు నాకు, మీ ఇద్దరు ఈ రెండిళ్ళు కూడా నాకు ఇచ్చేసే అంటాడు. అప్పుడు వాడేమంటాడు పెద్దాడు వచ్చి, అబ్బాబే ఆ ఇల్లు ఎక్కడున్నాయి అప్పుడే ఉంచుకుందానికి ఇచ్చేసాడు నాన్న, అందుకోసం ఏంటంటే అసలు లేవంటే అని వస్తారన్నమాట. అంటే అది యొక్క విచిత్రం. అంటే ఏంటి, ముగ్గురు కొడుకులుతో ముసలి తండ్రి యొక్క ఏకపాత్ర అభినయం అన్నమాట. ఒక్కసారి చూడండి ఎలా ఉంటుందో, జస్ట్ ట్రయల్ పార్ట్ మాట, అంతకంటే ఏం లేదు. ఒరే బాబు అబ్బాయి, కొన్ని మంచిళ్ళు ఎవరా, ఒరే నాన్న మంచిళ్ళు అడుగుతున్నారు, ఒరే చిన్నాడా నువ్వు ఇయ్యమ్మా, నేనేదో పని చేసుకుంటున్నాను, నువ్వెవరా, నువ్వు నిన్ను అడుగుతుంటే నాన్న చెప్పావిటే, నువ్వు ఇవ్వచ్చు కదా అంటాడు. అలా కాదు అలా కాదురా, నేను ఏదో పని చేసుకుంటున్నాను కదా, ఒరే నువ్వెవరా మధ్యోడా అంటాడు. ఏమిటి అలా దగ్గుతున్నారేంటి మీరు డాక్టర్ గారు, ఏమిటండి ఎలా దగ్గుతున్నారు? అదే కాస్త ఈ మధ్యనే ఒంట్లో బాగోలేదండి, అంచేత నేను దగ్గుతున్నాను, ఆయాసంగా కూడా ఉంది, అంచేత ఏంటే మరి అది ఇంకా మీరు ఆలోచిస్తారేంటి, ఎందుకు ఇంక మీరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, మీరు ఉన్న ఆస్తి అంతా కూడా ఇచ్చేసేయండి పిల్లలకి, ముగ్గురు పిల్లలకి ఇచ్చేసేయండి, ఇంకెందుకు? అంతే అంటారా? అదేంటి నాన్న ఇల్లు నాదే, నేను తీసుకుంటాను, పడమటి వీధిలో ఉన్న ఇల్లు మాత్రం చిన్నాడికి ఇస్తాం, సరిపోతుంది కదా. మరి నాకు, నేను ఆఖరాని కదా, మరి నాకు ఇవ్వాలి కదా. నీకెందుకురా అబ్బాయి, నాన్న పోతే ఎలాగా మనం కర్మ చేయాలి కదా, కర్మ చేయడానికి బ్రాహ్మడు వస్తాడు కదా, ఆ బ్రాహ్మడికి ఎలాగా గోదానం ఇవ్వాలి, ఆ గోదానంతో పాటు నిన్ను కూడా ఇచ్చేస్తాం, ఆయన ఇల్లే నీ ఇల్లు అయిపోతుంది, ఇంక ఇబ్బంది ఏముంది నీకు? నాకు అదే కుదరదు, నాకు ఇల్లు కావాలి. అలా కాదు, నాకు ఆ పలఫ్ వీధిలో ఉన్న రెండు ఇళ్ళు ఉన్నాయి నాన్నకి, ఆ రెండు ఇళ్ళు నేను తీసుకుంటాను, ఈ ఇల్లు మాత్రం నాకు ఇచ్చేసాడు, ఆ ఇల్లు మీరు తీసుకోండి అంటాడు. ఆ ఇల్లు ఎక్కడున్నాయరా బాబు, నాన్న ఉంచుకున్న దానికి ఇచ్చేసాడు రా, ఆ ఇల్లు లేవు అంటాడు. అని అవాక్ అయిపోతారన్నమాట. అంటే ఏంటి, మనిషి మీద ప్రేమ అనేది లేదు, కానీ ఆస్తుల మీద ప్రేమ ఉంది అనేది చిన్న ఇతివృత్తం అన్నమాట. ఇది మీకు నచ్చిందా అంటే ఇంకా పూర్తిగా మనం దీన్ని నచ్చితే ఏంటంటే మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేసి దీనికి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.